లంచం వడక, నువ్వు నీ పెళ్ళికి ఎందుకు లేలేరా లంచం వడక? ఏడాకు లంచం వడక, చెప్పు మ్యాటర్ ఏందో.
మామా.
లంచం వడక, బెంచ్ కేక్ దెంగుతా, నిజం చెప్పు.
ఆడు కార్తీక్ గాడు ఐదు వందలు ఇస్తారా అన్నోళ్ళు అడిగేనా పేనోళ్ళు ఏడు బజరంగ్ బలికి పట్టించిండు ఈ లవరా అని.
ఇంకేంద్రా, పెళ్ళైంది కదా, ఇంటికి తోలుకపో, ఇంకేంది?
మా అయ్యకు తెలియద్దు, ఇది ఇంటికి తొలకపోను.
ఆరా దాస్తే దాచిపెట్టే బీరువాలో పెట్టేది అనుకుంటున్నా ఆరా? ఇంటికి తోలుకపో, కేడు ఉంచుతా అనుకుంటున్నారా?
ఇది మా అయ్యకు తెలుసురా, అందుకే మా ఇంటికి తొలకపోవద్దు అనేది.
ఓహో మామ, ఇది తపాకి కదా, అప్పటి సంది డౌట్ వస్తుంది. ఇది రెండు మూడు సార్లు శ్రీకాంత్ అంత కనిపించింది, అందుకే డౌట్ వచ్చింది. కానీ ఇక ఇప్పుడు బయటపడ్డది. అంటే ఇప్పుడు మీ అయ్యను కూడా రోజుకి ఎంత మాట్లాడుకుందట రోజు రోజు?
మా అయ్యకు డైలీ కస్టమర్ అట, రోజుకు వెయ్యి రూపాయలట మామ.
నీకు ఊరి నిండా సటకులే ఉన్నారా మామ?
కాదురా మామ, ఎందుకురా నువ్వు కూడా కరాటం ఆడుతున్నావు? ఆ? ఇది తపాకి మీద చేసి నన్ను తలగబెట్టిరి న్యాయం, పురుగుల వాడి చచ్చిపోతారా మీరు అందరు కలిసి. నన్ను ఎందుకురా ఇంత ఘోరంగా ఆడుకున్నారు?
లంచవాడ టపాకాటను కుచ్చు కొడుక పెళ్ళెత్త బాడుకోను. నువ్వు రమ్మన్నారా? ఆ లంచవాడికి రమ్మంటే నువ్వు వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నేనేమన్నారా లంచవాడు? కానీ అవురా, ఇప్పుడే లంచవాడక గింజవాడక అంటే నువ్వు రేపు కాపురం చేయకుండా నీ తాడుతులు ఎత్తలేదారా లంచవాడక అని తిరుగుతుంది. ఇంకేందిరా, జోరు కాల్చినారా నీ బూతులకు అడినికి నీకు?
మామ ఏమనకురా మామ, నిన్ను కూడా తిడతారా ఇది.
ఏ మామ, నన్ను తిట్టే మామ, నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు మామ? లంచవాడికి అప్పటి చదువు చూస్తున్నా, రూపాయలు తింటున్నా ఏందిరా? నా మొగని దారం అంటున్నావు, నీకు లెక్కలేదారా? నువ్వేం చెప్తున్నారా? ముడేసుకున్నారా లంచవాడక? అవునే, నువ్వు సంసారం అన్నట్టు నన్ను తిడుతున్నాయింది. ఎంతమంది ఊరితో నువ్వు పెట్టించుకోలే ఈ పూకులా నుచ్చబోయా. కోళ్ళు వచ్చుడేందిరా మూడ కొడక, నాది వస్తుందా లంచ కొడక?